ముఖ్యమైనది ఆహారం, గిజా, డైట్ అనేది ఏదైతే ఉందో అతని లైఫ్ స్టైల్ మీద మరి ముఖ్యంగా ఆరోగ్యం పైన పడేటటువంటి ఒక గొప్ప ప్రభావం అనేది ఆహారం, గిజా అని అంటాము, అదే డైట్ అనేది అంటాము. ఇది కూడా చాలా చాలా ముఖ్యమైనది. సుబ్హానల్లాహ్, ఎంతో ఆరోగ్యం అనేది ముఖ్యంగా మనిషి యొక్క పరిశుభ్రత తర్వాత రెండోది ముఖ్యమైనది అతడు తీసుకునే ఆహారం పైనే ఆధారపడి ఉంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో అందుకని చెప్పడం జరిగింది, పరిశుభ్రమైన మరియు ధర్మ సమ్మతమైన వస్తువుల్నే తినాలి. ఎందుకంటే అపరిశుభ్రము ధర్మ సమ్మతము కాని వస్తువులు తినడం వల్ల మనిషి ఆరోగ్యము అతడి నాశనం అయిపోతుంది, అంటే అనారోగ్యానికి మరియు వ్యాధికి గురి అవుతాడు అని. అందుకోసమే అల్లాహ్ అజ్జ వజల్ల ఖురాన్లో చెప్పడం జరిగింది, వకులు మిమ్మా రజకకుముల్లాహు హలాలన్ తయ్యిబా. అల్లాహ్ తఆలా మీకు ఏదైతే హలాల్ పరిశుభ్రమైనది, ధర్మసమ్మతమైనది, తయ్యిబ్ అంటే పరిశుభ్రమైనది వాటిని తినండి. గుర్తుపెట్టుకుని సోదరులారా, మనం భుజించేటప్పుడు రెండు వస్తువులు చూసుకోవాలి, హలాల్ అయి ఉండాలి, తయ్యిబ్ అయి ఉండాలి. ఇలా హలాల్ మరియు తయ్యిబ్ ఉన్న వస్తువుని మాత్రమే మనము ఆహారంగా తీసుకోవాలి. ఒకవేళ హలాల్ కానీ తయ్యిబ్ కాదు, మరి అల్లాహ్ తాలా ఇప్పుడు గుర్తుపెట్టుకోవాలి, తయ్యిబ్ ఏదైతే ఉందో పరిశుభ్రంగా ఉన్న వస్తువులే మనకు హలాల్ చేస్తారు. ఈ విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోండి. ఏ వస్తువు అయితే పరిశుభ్రమైనదో, మంచిదో, మేలైనదో దాన్ని అల్లాహ్ తాలా ధర్మసమ్మతం చేశాడు. ఇక ఏదైతే అపరిశుభ్రమైందో, మనిషికి కీడు కలిగించేది, నష్టం కలిగించేది ఉందో దాన్ని అల్లాహ్ హరాం చేశాడు. అందుకోసం అల్లాహ్ తాలా చెప్పడం జరిగింది, మీరు ధర్మ సమ్మతమైన పరిశుభ్రమైన వస్తువుల్నే తినండి అల్లాహ్ మీకు ప్రసాదించిన వాటిలోని. వత్తకుల్లాహల్లజీ అంతుం బిహి ముఅ్మినూన్. ఇక మీరు ఏదైతే విశ్వసిస్తున్నారో వాటి గురించి అల్లాహ్ తఆలాకు భయపడుతూ ఉండాలి. అల్లాహు అక్బర్. కాబట్టి మనం ఈమాన్ విశ్వాసమే కాబట్టి మనము ఎక్కువగా అల్హమ్దులిల్లాహ్ తినే వస్తువుల పట్ల చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏది పడితే అది తినడానికి వీల్లేదు. తినడానికి ముందు మనం ఆలోచించాలి, అది హలాలా కాదా మరియు తయ్యిబా కాదా అని. ఎప్పుడైతే హలాల్ అవుతుందో అప్పుడే మనం తినాలి, మరియు దాంతో పాటుగా తయ్యిబై కూడా ఉండాలి. కాబట్టి తయ్యిబ్ వస్తువుని అల్లాహ్ తాలా హలాలుగా చేయడం కూడా జరిగింది. అందుకోసం ఇక్కడ మనము ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆరోగ్యంగా ఉండటానికి అతి ముఖ్యమైనటువంటి ఒక సూత్రము మరి మర్యాద ఏంటంటే మనం తినే ఆహారము. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అందుకోసమే అన్నారు, మనిషి ఏదైతే ఒక పాత్ర నింపుతున్నాడో అది చెడ్డ పాత్ర, అతని పొట్ట, అది పొట్ట నింపుతూ నింపుతూ ఉంటాడు. మరి వాస్తవంగా అతని యొక్క పొట్టను, అతని కడుపును మట్టి తప్ప మరి ఇది నింపదు అని. అంటే మనిషి ఈ రోజుల్లో తిండి ఆహార ప్రియుడైపోయాడు. అంటే ఈ రోజుల్లో కూడా తినటము వండటము కూడా ఒక ట్రెండ్ అయిపోయింది, ఒక కళ అయిపోయింది, ఒక ఆర్ట్ అయిపోయింది. మరి దీన్ని అంటే ఎన్నో రకరకాల హోటల్స్ ఉన్నాయి ఈ రోజుల్లో, దానికి కోర్సెస్ ఉన్నాయి, ట్రెడిషన్స్ ఉన్నాయి, మరియు ప్రతి ఒక్క కంట్రీని బట్టి స్టేట్ను బట్టి వాటికి డిషెస్ ఉంటాయి. కాబట్టి మనిషి అలా ఏది పడితే అది చేయడానికి వీల్లేదు. కాబట్టి ఇక్కడ అల్లాహ్ దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, మనిషి యొక్క కడుపు అనేది అది నింపడానికి అంటే ఏది పడితే అది పెట్టి నింపడానికి వీలు లేదు, కానీ అతని యొక్క కడుపును పొట్ట నింపేది మట్టి మాత్రమే. అంటే మనిషి తినడానికి తహతహలాడతాడు, మరియు ఎలాగైనా చేసి కడుపు నింపుకోవాలి, అది మంచిదా చెడ్డదా, మరి అది ధర్మసమ్మతంగా వచ్చిందా లేదా ధర్మ నిషేధంగా వచ్చిందా, ఇలాంటివన్నీ కూడా చూడు అని చెప్పడం జరిగింది. కాబట్టి సోదరులారా, ఇక్కడ మొదటి విషయము ఆహారము. రెండవది దైవ అల్లాహ్ అజ్జవజల్ల ఒక సూత్రం చెప్పడం జరిగింది, ఫార్ములా చెప్పడం జరిగింది. ఇది సైన్స్ లో ఒక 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 ఫార్ములాని సూత్రంగా చెప్పుకోవచ్చు. అల్లాహ్ తఆలా ఖురాన్ చెప్పిన 7వ సూరాలో 31వ వచనము, కులు వకులు వష్రబు వలా తుస్రిఫు ఇన్నల్లాహ లా యుహిబ్బుల్ ముస్రిఫీన్. మీరు తినండి, తాగండి, మరియు అదనం అంటే వ్యర్థం చేయకండి. ఎవరైతే మించిపోతారో, హద్దులు మించిపోతారో అలాంటి వారిని అల్లాహ్ తఆలా ఇష్టపడడు. సోదర సోదరీమణులారా, మనిషి యొక్క ఆరోగ్యము అనేది అతని యొక్క పొట్ట పైన ఆధారపడి ఉంది. దాన్ని మాద అంటారు. మాద పైన, అతని యొక్క పొట్ట మరియు ఒక కడుపు పైన ఆధారపడి ఉంది. అతడి కడుపు అనేది ఎంతవరకు బాగుంటుందో అతని ఆరోగ్యం బాగుంటుంది. కడుపు గనక ఇక అది చెడిపోయింది, అన్బ్యాలెన్స్ అయిపోయింది అంటే అతని పూర్తి ఆరోగ్యం అంతా కూడా నష్టమైపోతుంది, అన్బ్యాలెన్స్ అయిపోతుంది. మరి మన కడుపును మనం ఎప్పుడు కూడా బ్యాలెన్స్గా ఉంచుకోవాలి. ఆ కడుపును చెడిపోకుండా, హద్దులు మీరకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ప్రవక్త గారు అదే అల్లాహ్ తఆలా అదే సూత్రం చెప్పడం జరిగింది. వకులు వష్రబు, తినండి తాగండి, వలా తుస్రిఫు, కానీ హద్దులు మీరకండి. తినడంలో తాగడంలో హద్దులు మీరడం ఏంటండి? దీని కూడా హద్దు ఉందా? అవును, ఉన్నాయి. ఆ తినడం తాగడం కూడా హద్దు ఉన్నాయి. ఏంటని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం తెలియజేశారు? ఈ యొక్క కడుపులో మూడు భాగాలు అంటే ముఖ్యంగా ఏం చెప్పారంటే, తినటం ఏదైతే ఉందో లుక్మతాన్ అంటే కొన్ని ముద్దలు మాత్రమే తినాలి. మనం ఏదైతే కలుపుకొని ఒక్కొక్క ముద్ద నోట్లో పెట్టుకుంటామో అవి కొన్ని ముద్దలే ఉండాలి. ప్రవక్త గారు చెప్పారు మూడు భాగాలు చేసుకోవాలి. ఒకటి ఆహారం కొరకు, రెండవది నీళ్ల కొరకు, మూడవది గాలి కొరకు అని.
అంటే మనం మొదటిది మాత్రమే నింపుకోవాలి. అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు జస్ట్ లుక్మతాన్ అని చెప్పారు. లుక్మతన్ అంటే కొన్ని మాత్రమే, ముద్దలు మాత్రమే తినండి, కొన్ని ముద్దలు మాత్రమే తినండి అన్నారు. కాబట్టి అంతవరకు సరిపెట్టుకుంటే సరిపోతుంది. ఆకలి అనేది మిగిలి ఉండాలి. ఇక మనకు ఒక భాగము కడుపులో ఉన్నటువంటి మూడు భాగాల్లో ఒక భాగము ఆహారము, తిండి ఏదైనా కావచ్చు, లేదా నీరు, మూడోది ఖాళీ, ఎంప్టీగా ఉంచాలి. అయితే మనం ఏం చేస్తున్నాం? వలా తుస్రిఫు అంటే ఈ రోజుల్లో ఈ మూడు భాగాలను పూర్తిగా నింపేస్తున్నాం. పొట్ట నిండా తింటాం, తినండి, కడుపు నిండా తినండి అంటే కడుపు నిండా తింటా, కానీ పట్టేసంత తింటాం అన్నట్టు. తినేసిన తర్వాత ఇంకెలా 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 తింటామంటే నవ్వు వేళ గొంతుకు వచ్చే వరకు తింటాం. అలా ఉంది మన పరిస్థితి ఈ రోజు తిండి ప్రేమికులు. వలా తుస్రిఫు అంటే మనకు ఇంతవరకు హద్దు, కేవలం కడుపులో మూడు భాగాల్లో మూడు భాగం ఆహారం తినండి, ఒక గంట తర్వాత నీళ్ళు తాగండి, ఆ తర్వాత వదిలిపెట్టండి. ఆకలి కాస్త మిగిలి ఉండాలి, కొద్దిగా మాత్రమే తినాలి, కొన్ని మెతుకులు కొన్ని ముద్దలు మాత్రమే తినాలి, కడుపు నిండా పీకల దాకా తినకూడదు. వలా తుస్రిఫు అంటే ఇక్కడ ఇదే హద్దులు మీరకండి అంటే మనం అదేం పట్టించుకోము, ఫుల్ తినేస్తాం. మళ్ళీ ఇప్పుడు తిన్న తర్వాత ఒక అర్ధ గంట తర్వాత మళ్ళీ మళ్ళీ స్వీట్ తింటాం, మళ్ళీ అది తింటాం, ఇది తింటాం. అంటే చూడండి, ఒక లైఫ్ స్టైల్లో కొంతమంది అలా ఎలా ఉంటారంటే తిండి కోసం పుట్టాడా అన్నట్టు ఉంటారు, తింటే తింటే ఉంటాం. మళ్ళీ ఏంటి ఇప్పుడు మనము మధ్యాహ్నం కొద్దిగా తిన్నాము, ఇంకో గంటకి ఇంకేదైనా ఇస్తాం, మళ్ళీ అది చేస్తాం. అంటే సుబ్హానల్లాహ్, ఇది ఒక పొట్టనా లేదా ఇది కోటనా లేదా గుట్టనా అన్నట్టుగా వేస్తూనే ఉంటారు కొంతమంది. సోదరులారా, ఇదే తప్పు మనం చేస్తున్నాం ఈరోజు. బిస్మిల్లా. అల్లాహ్ తాలా చెప్పిందంటే కులు వష్రబు వలా తుస్రిఫు అంటే తినండి, తాగండి, అద్దులు మీరకండి, అతికంగా చేయకండి, అతిగా తినకండి అని అర్థం. అతిగా తినకండి, అన్ని లిమిట్లో ఉండాలి, ఆకలి మిగిలి ఉండాలి. నీళ్ళు కూడా మనకు ఎంతవరకు అవసరం ఉంటుందో, దాహం వేస్తుందో అంతవరకు, ప్రతీది కూడా అంతే వరకు తినాలి. సోదరులారా, ఇది తిబ్బులో అంటే ఆరోగ్యంలో, తిబ్బులో, వైద్యంలో ఇది ఒక సువర్ణాక్షరాలతో రాయబడేటువంటి ఒక విషయము. అల్హమ్దులిల్లాహ్, దీనిపైనే పూర్తి ఆరోగ్యం, ఈ ఆయత్ పైన పూర్తి ఆరోగ్యము అనేది ఉంది, తిబ్ అనేది ఉంది, ఆరోగ్య శాస్త్రం అనేది దీనిపైనే ఉంది. కాబట్టి మన యొక్క కడుపు ఎప్పుడైతే చెడిపోతుందో అప్పుడే ఆరోగ్యం మొత్తం చెడిపోతుంది. పొట్ట నిండా తిన్నాం అనుకోండి, ఏమవుతుంది? ఓవర్ వెయిట్, మందులు గ్యాస్ తయారవుతుంది. మరి ఏంటంటే ముందుగా పొట్ట వస్తుంది, లావు అయిపోతారు, వ్యాధులు వచ్చేస్తాయి, గ్యాస్ ఫామ్ అవుతుంది, నవ్వులు ఎన్నో ఉన్నాయి. దీనివల్ల ఏమవుతుంది? అదే కబ్జ్ అవుతుంది. అంటే ఏంటది? మలబద్ధకం అనేది వస్తుంది, మోషన్ సరిగా రావు, ఫ్రీగా ఉండవు. ఇవన్నీ సమస్యలన్నీ కూడా పొట్ట ద్వారానే వస్తాయి. ఈ పొట్ట వల్లనే మళ్ళీ గ్యాసెస్ ఫామ్ అవడం వల్ల నొప్పులు, బాడీలో నొప్పులు వస్తాయి. కొంతమంది కూడా చూడండి నోటిపూత వస్తుంది. ఇవన్నీ కూడా కడుపులో వేడి అవడం వల్ల వస్తుంది. ఇలా ప్రతిదీ కూడా కడుపులో మనం హద్దులు మీరి బడను వేయడం వల్ల, వేస్తూ పోవడం వల్ల కడుపులో ఏమవుతుంది, శక్తిని మించిన భారం అయిపోతుంది ఆ ఒక పూర్తి పార్ట్స్కి. దానివల్ల పూర్తి ఒక వ్యవస్థ, జీర్ణ వ్యవస్థ అంతా నాశనం అయిపోతుంది. ఇక కడుపు జీర్ణ వ్యవస్థ ఎప్పుడైతే నాశనం అయిపోతుందో ఇక అన్ని రోగాల కుప్పలాగా మనకు బాడీ తయారవుతుంది. కాబట్టి సోదర సోదరులారా, ఇక్కడ మనకి ముఖ్యమైనది మన యొక్క కడుపుకి, మన యొక్క జీర్ణ వ్యవస్థ ఏదైతే ఉందో దానికి కొద్దిగా మాత్రమే పని ఇవ్వాలి, కొద్దిగా మాత్రమే పని ఇవ్వాలి, కొద్ది కొద్దిగా మాత్రమే పని ఇవ్వాలి. ఎవరైనా చూడండి అంతే, ఒకేసారి మనం ఏదైనా కూడా పని చేయలేము, కొద్ది కొద్దిగానే చేయగలుగుతాము. కాబట్టి మన యొక్క బాడీ పెట్టడం విధానం కూడా అలానే ఉంది. అందుకోసమే తిప్ అనేవారు అదే అన్నారు. ఈ యొక్క సూత్రం ఏదైతే ఉందో వకులు వష్రబు వలా తుస్రిఫు ఇన్నల్లాహ లా యుహిబ్బుల్ ముస్రిఫీన్, దీనిపైనే ఈ యొక్క శాస్త్రం అనేది ఉంది. అంటే ఒక సగం జ్ఞానం. కాబట్టి మనం ఆరోగ్యంగా ఉండాలంటే ముందు మనము మన జీర్ణ వ్యవస్థను చక్కబెట్టుకోవాలి. కొద్దిగా మాత్రమే తినాలి, కొద్దిగానే తినాలి, ఆకలి వేసినప్పుడే తినాలి. సుబ్హానల్లాహ్, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అలా చేసేవారు, సహాబాలు అలా చేసేవారు. అంతేకాదు అల్హమ్దులిల్లాహ్, మీరు గనక అల్హమ్దులిల్లాహ్ మన యొక్క తజ్కియతు నఫ్సు అంటే మన యొక్క ఆత్మను పరిశుద్ధపరచుకోవడానికి విషయంలో చూస్తే కూడా అందులో కూడా ఒక పార్ట్ ఏంటంటే కొద్దిగా తినడము, కొద్దిగా మాట్లాడడము, కొద్దిగా నిద్రపోవడం, ఇవన్నీ కూడా ఉన్నాయి. అల్హమ్దులిల్లాహ్, మన ఆరోగ్యమైన ప్రభావం చూపేటి కూడా అతిగా ఏది చేయకూడదు, అతిగా ఏది తినకూడదు. కాబట్టి ఇక్కడ మనం అతిగా భుజించకూడదు. ఇందులో కూడా అల్హమ్దులిల్లాహ్ మన ఆరోగ్యం అనేది ఉంది.